అందరికీ నమస్కారం. భారతదేశంలో అత్యంత ఎత్తైన శివాలయం తుంగనాథ్ శివాలయం. ఒకప్పుడు పాండవులు మహాభారత కాలం నాటి ఆధ్యాత్మికత, శివభక్తి ఇవన్నీ కలిపిన ఒక అసాధారణ చరిత్ర తుంగనాథ్ ఆలయం. తుంగనాథ్ శివాలయం మూడు వేల ఆరు వందల ఎనభై మీటర్లు అంటే పన్నెండు వేల డెబ్బై మూడు అడుగుల ఎత్తులో ఉత్తరాఖండ్ రుద్రప్రయాగ్ జిల్లాలో ఉన్న చంద్రనాథ్ పర్వతం మీద ఉంది. ఇది పంచకేదార్నాథ్లలో ఒకటి, అంటే శివునికి అత్యంత పవిత్రమైన పురాతన ఆలయాల్లో ఒకటి. తుంగనాథ్ అంటే సాహిత్యం ప్రకారం పర్వతాల ప్రభువు అని అర్థం. ఈ ఆలయానికి చేరుకోవటానికి సోన్ ప్రయోగ్ చేరుకోవాలి. తర్వాత గుప్తకాశీ, ఉఖీమత్, చోపా దారులను అవలంబించి యాత్ర చేయవచ్చు. ఈ ప్రయాణం సాహస ప్రియులకు, ప్రకృతి ప్రేమికులకు ఒక ప్రత్యేక అనుభూతినిస్తుంది. ఈ ఆలయానికి మహాభారత కాలానికి చరిత్రకి సంబంధం, అర్జునుడితో ముఖ్యమైన అనుబంధం. పురాణాల ప్రకారం మధ్యమ పాండవుడైన అర్జునుడు ఈ ఆలయాన్ని నిర్మించాడట. యుద్ధంలో కౌరవులను వధించి సోదర హత్యల తర్వాత బ్రాహ్మణ హత్య లాంటి పాపాల నుండి విముక్తి కావాలని పునశ్చింతనతో అతను శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ తుంగనాథ్ ఆలయాన్ని నిర్మించాడట. అప్పుడు పాండవులు శివుడిని వెతకడం కోసం హిమాలయాలకు బయలుదేరారు. శివుడు నంది రూపంలో వస్తూ పాండవులను పరీక్షించి చివరకు క్షమించాడు. తుంగనాథ్ ఆలయంలోని కేవలం భౌతికంగా ఎత్తులో ఉండటం మాత్రమే కాదు, శివయ్య ఆధ్యాత్మిక శక్తి, పవిత్రత, శివభక్తిలో కూడా అత్యున్నత స్థానం కలిగి ఉంది ఈ ఆలయం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సమయంలో వేలాది భక్తులు, యాత్రికులు ఇక్కడ గడప వింటూ ప్రార్థనలు, భజనలు, తపస్సు చేస్తారు. ఆలయం హిమాలయ శిఖరాల మధ్యలో ఉండటం వల్ల సుందరమైన దృశ్యాలను అందిస్తుంది. చుట్టూ ఉన్న ప్రకృతి, పర్వతాలు, నదులు యాత్రికులను ఆకట్టుకుంటాయి. పంచకేదార్లలో తుంగనాథ్ ప్రత్యేకంగా శివభక్తులకు ప్రాధాన్యత కలిగిస్తుంది. పురాణాల ప్రకారం శివుడి అనుగ్రహం పొందిన వారికి పాపాలను పోగొడుతుందంట ఈ ఆలయం. భక్తి, ధ్యానం, యాత్ర ఇవన్నీ మనోశాంతి, ఆధ్యాత్మిక శక్తిని పెంపొందిస్తాయి. పాండవుల మరో కథ. యుద్ధం తర్వాత పాండవులు తమ దోషాల పూర్ణమైన ప్రాయశ్చిత్తం కోసం శివుణ్ణి వెతకగా తుంగనాథ్ ఆలయం స్థాపించబడిందని పురాణాలు చెప్తున్నాయి. శివుడు పాపం నుంచి విముక్తి పొందిట పొందడానికి నంది రూపంలో వచ్చి పాండవులకు మార్గనిర్దేశనం చేశాడట. అందువల్ల ఈ ఆలయం భక్తులకు క్షమాభిక్ష ప్రసాదించే ఆలయంగా చెప్తారు.
సాంప్రదాయంగా భక్తులు ప్రార్థన, తపస్సు, జపం ఇక్కడ చేస్తారు. హిమాలయాల్లో ప్రాకృత నిదర్శనాలు, ఆధ్యాత్మిక శక్తులు ఆధ్యాత్మిక అనుభవాన్ని మరింత సులభతరం చేస్తాయి. ఈ యాత్ర కఠిన కఠినమైనదైన శాంతి, భక్తి, సంతృప్తిని అందిస్తుంది. తుంగనాథ్ ఆలయం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన శివాలయం. పాండవుల అర్జునుడి కృషి, శివుని క్షమాపణ గుణం, భక్తుల ఆశీర్వాదాలు చరిత్రతో భవిష్యత్తులో కూడా ప్రతీకగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.